శ్రీ పాచి కాల్వ గంగమ్మ గుడి తిరుమలలో అమ్మవారు గ్రామదేవత. రోడ్డు మీద నుంచి కిందకి చాలా డౌన్లో ఉంటుంది. అట్లా డౌన్లోకి నడవాలి. మట్టి నేలలాగా ఉంటుందండి. అమ్మవారు మహిమ గల అమ్మవారు. ఇక్కడ నుంచే ఉత్సవాలు అవి జరుగుతాయంట. అక్కడ ఉన్న అమ్మవార్లందరికీ అక్కంట. అక్కడ ఉన్నవాడు చెప్పారండి. మేము 8ంటికి వెళ్ళేదలికి గుడి తలుపులు తీయలేదండి. అలా బయట కటకటాల్లోంచి చూసి దండం పెట్టుకొని వచ్చాము. అక్కడ ఫోటో అవి తీసుకోవచ్చు అన్నారు. అందువల్ల మేము ఫోటో తీయగలిగాము. ఆ నీళ్ళన్నీ అలా పారుతూ ఉంటాయి అటు పక్కన. ఊళ్ళో నీళ్ళన్నీ బయటకు అట్లా వస్తాయి అంట. ఇక్కడ రావి చెట్టు, అమ్మవారు చుట్టూ గుడి ప్రాంగణం ఇట్లా ఉంటుందండి గుడి అంతా. ఈ అమ్మవారు బాట గంగమ్మ తల్లి. ఈమె చాలా మహిమ గల అమ్మవారు.